Hi friends, welcome to my channel. మిత్రాని సరియు సరియు పియ్యే కలిసి ఇద్దరు రెచ్చగొడుతూ ఉంటారు మనీషాకి అన్యాయం చేశావని. ఏంటి మనీషా, నువ్వు మిత్ర కలిసి ఇద్దరు కాలేజ్లో ప్రేమించుకున్నారంట, కానీ మిత్ర నిన్ను వదిలిపెట్టి లక్ష్మిని పెళ్లి చేసుకున్నాడంట. కానీ నిన్ను పెళ్లి చేసుకుంటాడనే నమ్మకంతో నువ్వు అలాగే మిగిలిపోయావంట. కానీ మిత్ర నిన్ను పెళ్లి చేసుకోలేదంట. కానీ మొన్న వెడ్డింగ్ డే కన్నా ఒక్కరోజు ముందు నీకు మిత్రకి ఫస్ట్ నైట్ జరిగిందంట అని సరయు అనగానే మిత్ర కోపంగా చూస్తుండగా అవన్నీ మా పర్సనల్ మ్యాటర్స్ నీకెందుకు అని అనేస్తుంది మనీష. ఓహోహో, ఆ రోజు వెడ్డింగ్ డే రోజు చాలా మందికి తెలిసింది, వాళ్ళ ద్వారా మాకు తెలిసింది, ఆ తర్వాత మీడియాకి తెలుస్తుంది. మాకేం ప్రాబ్లం లేదు, మీడియా ద్వారా మిత్ర గారి పరువు పోతుంది. అయినా ఇదేమైనా చిన్న మ్యాటరా? మీడియాలో వచ్చాక ఖచ్చితంగా పరువు పోతుంది, మనీషా ప్రాణమే పోతుంది అని సరియు అంటుండగా, అవును మేడం, మిత్ర గారి పరువు పోతే మనీషా గారి ప్రాణం పోతుంది, మీడియాకి ఎక్కడానికి ఇంకా ఎంతో టైం పట్టదు మేడం అని సరియు పియ్యే అంటూ ఉండగా, మీడియాకి ఎక్కాకే వాళ్ళు చూసుకుంటారులే అని అంటూ, అయినా నేను నా పని కోసం వచ్చాను అంటూ అక్కడున్న కొత్త జంటలని పిలిపించి, మిత్ర గారు నాకు సంవత్సరానికి ముగ్గురి పెళ్లి చేసే అలవాటు ఉంది, మూడు జంటలకి పెళ్లి ఖర్చులు భరించాలి, అది నా మొక్కు. మీరు మంచివారు, మీ మనసు మంచిది, అందుకని మీ చేతుల మీదుగా వాళ్ళకి తాలిబొట్టు అందించండి అని సరియు అనగానే పంతులు గారు తాలిబొట్టులు కొత్త జంటలకి అందిస్తే చాలా మంచిది బాబు, ఇదిగో ఇవ్వండి అంటూ ఒక మూడు తాలిబొట్టులని మిత్రకివ్వగా, ఇక మిత్ర వెళ్ళి ఆ కొత్త దంపతులకి తాలిబొట్టులను అందిస్తాడు. ఇంకో జంట రాలేదా అమ్మా అని పంతులు గారు అంటూ ఉండగా, అయ్యో రాలేదు పంతులు గారు, వీరు కూడా జంటగానే వచ్చారు, వీళ్ళు కూడా పెళ్లి చేసుకునే సిచ్యువేషన్లోనే ఉన్నారు, కానీ చేసుకుంటారో చేసుకోరో వాళ్ళిష్టం అని సరియు అంటూ ఉంటుంది. ఇక పెళ్లి చేసుకుంటే మీడియాలో పరువు నిలబడుతుంది, లేదంటే పరువు పోతుంది, అది మీడియా వాళ్లకు ఎక్కే వరకు వీళ్ళు చూస్తారేమో, మనకెందుకు అని అంటూ ఆ కొత్త జంటలను తీసుకుని సరియు సరియు పియ్యే వెళ్ళిపోతారు. ఇక మనీషా గోల స్టార్ట్ చేస్తుంది. నేను వెళ్ళిపోతాను మిత్ర, నేను చచ్చిపోతాను అని అంటూ మనీషా వెళ్ళబోతుండగా మిత్ర మనీషా చేయిని పట్టుకొని ఆపేసి, ఏ ఎక్కడికి వెళ్తావు, ఏం చేస్తావు అని అడుగుతూ ఉండగా, చూసావా వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో, అమెరికాకి వెళ్ళలేను, వేరే ప్రదేశంలో ఉండలేను, నిన్ను వదిలి బ్రతకలేను, వాళ్ళనే మాటలు వినలేక నేను చావడమే బెటర్ మిత్ర అని అరుస్తూ ఉంటుంది మనీష. చావడం ఏంటి, ఛీ, నువ్వు చేస్తే నన్ను నేను క్షమించుకోలేను అని మిత్ర అంటూ ఉంటాడు. నా వల్ల నీకు ఇబ్బందులు రాకూడదు, లక్ష్మి ఇబ్బందుల్లో పడకూడదు, నా మెడలో తాళుండాలి, లేదంటే ఉరితాడుండాలి. నా కోసం నిన్ను బలి చేయలేను, లక్ష్మిని కూడా బలి చేయలేను. అలాగని వేరే చోటికి వెళ్ళి దిక్కుమాలిన చావు చావలేను, ఇక్కడే నీ లవర్ లాగానే చచ్చిపోతాను మిత్ర అని అంటూ తన చేతుల్లో ఒక బాటిల్ని దాచుకొని ఉంటుంది. ఇప్పటిదాకా ఆ బాటిల్ ఓపెన్ చేసి తాగబోతూ ఉంటుంది మనీషా. మిత్ర ఆ బాటిల్ని లాక్కొని పక్కన పడేస్తాడు. ఏ ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు? ఏంటి చనిపోవడానికి ఇదే పరిష్కారం అనుకుంటున్నావా? చచ్చిపోవడం ఏంటి? నువ్వు బ్రతకాలి అంతే కదా, నీకు అన్యాయం జరగకూడదు రా అని అంటూ మిత్ర మనీషాని లాక్కెళ్తూ ఉంటాడు గర్భగుడి దగ్గరికి. ఇక మరోవైపు ఆ గుళ్ళో పనిచేసే ఆవిడ వెళ్ళి అక్కడున్న కార్యదర్శికి మళ్ళీ ఒకసారి లక్ష్మికి కాల్ చేయమని చెప్తూ ఉంటుంది. ఆవిడ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కదా అని అతను అడుగుతుండగా ఇంకొకసారి కాల్ చేయండి అని అడిగేస్తుంది ఆవిడ. ఇక ఈసారి లక్ష్మి కాల్ లిఫ్ట్ చేయగానే గుళ్ళో జరుగుతున్న దారుణమంతా చెప్పేస్తుంది ఆ పని మనిషి. ఇక దాంతో హడావుడిగా కంగారుగా లక్ష్మి కార్ తీసుకొని బయలుదేరుతుంది. మరోవైపు మిత్ర మనీషా మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. లక్ష్మి పరుగు పరుగున వస్తూ ఉంటుంది. లక్ష్మి గుళ్ళోకి ఎంటర్ అవుతుంది. అక్కడ పంతులు కనబడతారు. ఇక్కడ ఎవరికైనా పెళ్ళిళ్ళయ్యాయా అని అడుగుతుండగా పంతులు గారు ఇలా చెప్పేస్తారు, ఈరోజు రెండు మూడు కొత్త జంటలకు పెళ్ళిళ్ళయ్యాయమ్మా అని అనగానే లక్ష్మి కింద కూల పడిపోయి ఏడుస్తూ ఉంటుంది. వెక్కిళ్ళు పెట్టుకొని తల బాదుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మిత్ర మనీషా ఇంటి ముందు కార్ దిగుతారు. మనీషా వచ్చి మిత్ర చిటికనల వేలు పట్టుకొని గుమ్మం ఎదురుగా వెళ్ళి నిలబడతారు. అలా మిత్ర చిటికన వేలు పట్టుకున్న మనీషా చిటికన వేలుని చూసి జయదేవ్ నందన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఆ సీన్ని చూసిన రాజేశ్వరి కూడా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. జాను కూడా షాక్ అవుతుంది. దేవయాని పైనుంచి చూసి అమ్మయ్య పెళ్ళైపోయిందన్నమాట అని అనుకుంటూ కిందికి తీసు వచ్చి ప్రసాదం తీసుకొచ్చావా మనీషా అని అడగగానే లేదు తీసుకురాలేదు అని అనేస్తుంది. జాను వెళ్ళి ప్రసాదంగా ఇంతకు ముందు నేను చేసిన స్వీట్ తీసుకురా అనగానే జాను వెళ్ళి ఆ రవ్వ లడ్డూని తీసుకొస్తుంది. నువ్వు తీసుకో జాను స్వీట్ అని అనగానే ముఖం మార్చుకొని వెళ్ళిపోతుంది జాను. ఇక ఆ పెద్దావిడని తీసుకోమన్నా ఆ పెద్దావిడ కూడా వెళ్ళిపోతుంది. జయదేవ్ నందన్ని తీసుకోమన్నా జయదేవ్ నందన్ కూడా వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు లక్ష్మి వెక్కి వెక్కి ఏడుస్తుంటుంది. ఆ స్వీట్స్ని పట్టుకొని దేవయాని మనీషా ముందుకు వస్తుంది. మిత్ర కూడా మనీషా చేయిని విడిపించుకొని కోపంగా పైకి వెళ్ళిపోతాడు. ఎలాగైనా మంచిదే, ఈరోజు నీ పెళ్ళయిందన్నమాట అని దేవయాని అంటుండగా బాధగా చూస్తూ ఉంటుంది మనీషా. మనీషా మెడని చూసి తాళిబొట్టేంటి, తాళిబొట్టు లేదేంటి, పెళ్ళి జరిగాక తాళిబొట్టు ఉండాలి కదా మెడలా అని దేవయాని అడుగుతుండగా పెళ్లి జరిగితే కదా అని అనేస్తుంది మనీషా. ఏంటి పెళ్ళి జరగలేదా అని షాక్ అవుతుంది దేవయాని. ఎలా ఆగిపోయింది పెళ్ళి అని అడుగుతూ ఉంటుంది దేవయాని. ఆ లక్ష్మి ఆపేసింది అని మనీషా చెప్పేస్తుంది. మరోవైపు వెక్కి వెక్కి ఏడుస్తున్న లక్ష్మి దగ్గరికి ఆ పని మనిషి వస్తుంది. ఇక ఏం కాలేదు మేడం, మీరు లేవండి పైకి అని అంటూ ఉంటుంది ఆ పని మనిషి. నా జీవితం నాశనం అయిపోయింది అని లక్ష్మి అంటూ ఉండగా ఏం కాలేదు మేడం, పెళ్ళి ఆగిపోయింది అని ఆ పని మనిషి చెప్పేస్తుంది. పెళ్ళి ఆగిపోయిందా ఎలా అని లక్ష్మి ఆశ్చర్యంగా అడుగుతుండగా మీ వల్లే పెళ్ళి ఆగిపోయింది మేడం అని ఆ పని మనిషి చెప్పేస్తుంది. నా వల్ల నా వల్ల పెళ్ళ ఎలా ఆగిపోయింది అని లక్ష్మి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. అప్పుడు జరిగిందంతా వివరిస్తూ ఉంటుంది ఆ పని మనిషి. అసలు ఏం జరిగిందంటే మనీషా మెడలో మిత్ర మూడు ముళ్ళు వేయబోతూ ఉండగా అక్కడున్న మైక్లో ఏదో మంత్రాలు వినబడుతూ ఉంటాయి. అక్కడ ఒక ఆవిడ తన పేరు పైన అర్చన చేపించుకుంటూ ఉంటుంది. ఆ మైక్లో లక్ష్మి అన్న పేరు వినబడుతుంది. లక్ష్మి అన్న పేరు వినబడగానే మిత్రాకి తన పెళ్లి రోజు లక్ష్మి మెడలో తాళి కట్టడం, ఆ పెద్ద అయిన లక్ష్మి చేయిని మిత్రా చేయిలో కలిపి రక్షణగా ఉండమనడం, ఆ తర్వాత తనని కాపాడినప్పుడు మీరే నా ప్రాణం అనడం, జీవితాంతం మీతోనే ఉంటాననడం, ఆ తర్వాత లక్ష్మి నా గుండెలపై ఈ తాళిబొట్టు ఉన్నంతకాలం నేను బ్రతుకుంటాను అని లక్ష్మి అనడం, అవన్నీ గుర్తు తెచ్చుకొని మనీషా మెడలో తాళి కట్టకుండా ఇంటికి వెళ్దాం పదా అని అంటూ మనీషాని ఇంటికి తీసుకురావడం అంతా జరిగిపోతుంది. ఇక లక్ష్మి ఆనందంగా ఇంటికి బయలుదేరుతుంది. అవును మేడం, మీ వల్లే పెళ్ళాగిపోయింది అని అంటూ ఉండగా ఆ పని మనిషిని వాటేసుకొని లక్ష్మి అక్కడి నుండి బయలుదేరుతుంది. ఇక దేవయాని ముచ్చటగా నాలుగోసారి కూడా నీ పెళ్ళ ఆగిపోయిందన్నమాట అని దేవయాని అంటూ ఉండగా ఇటువంటి ఛాన్స్ మళ్ళీ ఎప్పుడొస్తుందో అని అంటుంటుంది మనీష. ఇక రాదులే అని దేవయాని అనగా దేవయాని గొంతుని పట్టుకొని పిసుకుతూ ఉంటుంది మనీష. ఇక మనీషాకి లక్ష్మి ఏ విధంగా బుద్ధి చెప్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.